Audio Jungle.
అనుకోకో ఈసారి ఆకు గుర్తుకేయాలి
ఏమొద్దు
ఓనాగా వేసి వేస్తాం అనాలే, వేసేది వేయాలి మనం, ఎవరికి వేయాలి వాళ్ళకి వేయాలి.
మనం. ఏమని అనుకోకో ఈసారి హస్తం ఓటేయాలి చూడు మనం అందరం.
ఏలే మళ్ళా ఏమన్నా వాడు ఇల్లు ఇచ్చే రెండు వందలు ఇస్తే కూడా పెన్షన్ ఇస్తే కూడా తక్కువ ఏం అదే బరకతుంది.
ఇప్పుడు లక్ష ఎనభై ఇల్లు కట్టుకునికే లక్ష ఎనభై వేలు ఇస్తాడు, మళ్ళీ వస్తే రెండు వేల పెన్షన్ చేస్తాడు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడు.
ఇవన్నీ ఎక్కువ సర్పంచ్ అట్లా అంటలేము. మాకైతే ఇంతనో అంతనో తిన్నాము, వన్ ధర్మం నిలబెట్టలే. కాలము వాంది ఓనకాలము ఆ congress ఇప్పుడు నడమతలు వచ్చింది, నడమతలు అది పోతుంటుంది.
గదే అంటున్నా,
లబ్బర్ ముక్కని కేసే మనం పరిచయం ఇది నెత్తి మీద గుండువాడ
గదే అంటున్నా. ఏం ఒక
మా పార్టీ అడుగుతామా?
ఉన్నా చెప్పింది ఆమె.
ఈసారి గట్టిగా మీకు ఓనాగా ఓనాగా
లేదప్పా, నీ కోపం రావద్దు. ఒక మాట అయిపోతుంది వచ్చింది రేపు పోతున్నదే మాది. కొత్తగా ఎండొచ్చిందాక ఇది పుట్టిన కాడ నుంచి ఉండదు కదా, ఇది పుట్టిన కాడ నుంచి ఉండదు కదా.
నడమొచ్చింది నడమనే పోతుంది అంటే అది.
ఓనాగా
కొలొద్దు ఏమొద్దు
అనుకోకో ఈసారి ఆకు గుర్తుకేయాలి మనం.
ఓనాగా వేసి వేస్తాం అనాలే, వేసేది వేయాలి మనం, ఎవరికి వేయాలి వాళ్ళకి వేయాలి.
ఏమని అనుకోకో ఈసారి హస్తం ఓటేయాలి చూడు మనం అందరం.
ఏలే మళ్ళా ఏమన్నా వాడు ఇల్లు ఇచ్చే రెండు వందలు ఇస్తే కూడా పెన్షన్ ఇస్తే కూడా తక్కువ ఏం అదే బరకతుంది.
ఇప్పుడు లక్ష ఎనభై ఇల్లు కట్టుకునికే లక్ష ఎనభై వేలు ఇస్తాడు, మళ్ళీ వస్తే రెండు వేల పెన్షన్ చేస్తాడు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడు.
ఇవన్నీ ఎక్కువ సర్పంచ్ అట్లా అంటలేము. మాకైతే ఇంతనో అంతనో తిన్నాము, వన్ ధర్మం నిలబెట్టలే. కాలము వాంది ఓనకాలము ఆ congress ఇప్పుడు నడమతలు వచ్చింది, నడమతలు అది పోతుంటుంది.
గదే అంటున్నా,
లబ్బర్ ముక్కని కేసే మనం పరిచయం ఇది నెత్తి మీద గుండువాడ
గదే అంటున్నా. ఏం ఒక
మా పార్టీ అడుగుతామా?
ఉన్నా చెప్పింది ఆమె.
ఈసారి గట్టిగా మీకు ఓనాగా ఓనాగా
లేదప్పా, నీ కోపం రావద్దు. ఒక మాట అయిపోతుంది వచ్చింది రేపు పోతున్నదే మాది. కొత్తగా ఎండొచ్చిందాక ఇది పుట్టిన కాడ నుంచి ఉండదు కదా, ఇది పుట్టిన కాడ నుంచి ఉండదు కదా.
నడమొచ్చింది నడమనే పోతుంది అంటే అది.
ఓనాగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.